అబ్బా, కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. కానీ కరివేపాకు ఎప్పుడు తెచ్చారో తెలుసా మా ఆయన గారు? వెజిటేబుల్స్ అయిపోతున్నాయి, ఇంకా ఒక రోజులో అయిపోతుంది అనంగా తీసుకొచ్చారండి. వారం ముందు వెజిటేబుల్స్ తెస్తున్నప్పుడే కరివేపాకు తీసుకురావచ్చుగా, అప్పుడు తీసుకురాలేదు. ఇక ఈ రోజు వెజిటేబుల్స్ అయితే అయిపోతాయండి, ఇప్పుడు తీసుకొచ్చారన్నమాట. ఈ రోజు మా టిఫిన్ వచ్చేసి దోశలు అండి. దోశలోకైతే పల్లీ టొమాటో చట్నీ చేశాను. మా పిల్లల క్యారేజీలోకైతే టొమాటో పప్పు చేశానండి. ఓన్లీ టొమాటో పప్పు మాత్రమే చేశానండి. ఎందుకంటే వారం రోజుల నుంచి వరుస పెట్టి చేస్తూనే ఉన్నాను, 2 కర్రీసా 3 కర్రీసా అంటూ. ఇక ఈ రోజైతే ఓపిక అయితే లేదండి. ఓపిక లేకపోవడానికి కారణం కూడా ఈ రోజు మా ఆయన గారేనండి. ఇదివరకు క్యారేజీ పొద్దు పొద్దున్నే మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే పెట్టేసేదాన్ని అన్నమాట. మధ్యలో మా ఆయన గారు దూరి, అయ్యో పొద్దు పొద్దున్నే ఎందుకు క్యారేజీ పెట్టేస్తున్నావు, నేను 11కో 12కో ఇస్తాను కదా, వేడివేడిగా తింటారు కదా అని చెప్పి మధ్యలో బ్రేక్ వేశారండి. ఇక ఆయన్ని నమ్మి నేను లేటుగా పెడుతూనే ఉన్నా ఈ మధ్య. అప్పుడప్పుడైతే క్యారేజీ లేట్ చేస్తుంటాడండి. ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ 12 చేసేసాడు టైము. ఇక బయటే క్యారేజీలు పట్టుకొని గంట నుంచి కూర్చొనే ఉన్నానండి. 10:30 అప్పుడు క్యారేజీ కంప్లీట్ అయ్యింది. బాక్సులు పెట్టేసి క్యారేజీ బాక్స్లో పెట్టి రెడీగా ఉంచానన్నమాట. అప్పటి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను. మరి వాళ్ళ క్యారేజీ ఇవ్వకుండా ఆ టెన్షన్లో నాకు ఎలా తినబుద్ధి అవుతుంది చెప్పండి. వాళ్ళ క్యారేజీ ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది, ప్రశాంతంగా తిందాంలే అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నా. తీరా చూస్తే టైము 12 అయ్యింది. మరి ఇప్పుడు తింటున్నాను దోశలు. ఇలాంటప్పుడే మా ఆయన మీద ఎక్కడ లేని కోపమంతా వస్తుందండి. కానీ కంట్రోల్ చేసుకుంటా, ఏం చేస్తాం.